అందరికీ నమస్కారం. నేను రెండు రోజుల క్రితం ఈ సినీ విమర్శకులు అంటే సినిమాల గురించి చూసి చూడకుండా రిలీజ్ అవినా అవ్వకపోయినా విమర్శలు చేసే ఒక వ్యక్తి వీడియో చూసి నాకు చిరాకు అనిపించి, బాధ అనిపించి, అసహ్యం అనిపించి అతని కోసం ఒక వీడియో చేశాను. అతని పేరు దాసరి విజ్ఞానం. అతన్ని దాసరి అజ్ఞాని అజ్ఞాని అని చెప్పి వీడియో చేశాను. దానికి సరైన రీజన్ కూడా అందరూ చెప్పుకున్నాను. అది చూసి తొంభై తొమ్మిది మంది నైంటీ నైన్ పర్సెంట్ అంతా కూడా బాగా చేశారండి అని చెప్పి అన్నారు. ఎంతోమంది చూడలేదు, అది ఒక పదివేల మంది ఎంతమందో చూశారు. కాకపోతే ఏంటంటే కొంతమంది ఆ నిప్పు నాగరాజు గురించి ఎందుకు చేయలేదు, లేకపోతే పలానా వాడు గురించి ఎందుకు చేయలేదు అని చెప్పి అంటారు. కాకపోతే ఏంటంటే నేను పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు ఉయ్యూరు కృష్ణా జిల్లాలో చదువుకున్న రోజుల్లో ఒక పింగళ దశరథరామ్ అని చెప్పి, అంటే మన జాతీయ జెండా రూపకల్పన చేసిన పింగళి వెంకయ్య గారు రిలేటివ్ అనుకుంటాను ఆయన. ఎన్కౌంటర్ అనే ఒక పత్రిక నడిపేవాడు. అది వారపత్రికో ప్రకటన పత్రికో తెలియదు, పదిహేను రోజులకు వస్తుందో నెలకు వస్తుందో వారానికి వస్తుందో తెలియదు. కానీ దాంట్లో ఒకసారి ఒక కొటేషన్ చూశాను. సినీ అభిమాన సంఘాల మొఖాల మీద ఉమ్మేయండి, వివరాలకు ఎన్కౌంటర్ చదవండి అని చెప్పి ఒక మెయిన్ పేజీ మీద రాసి ఒకసారి పంపించాడు అతను. ఎందుకంటే అప్పట్లో అభిమాన సంఘాల వాళ్ళు కొట్టుకు చచ్చిపోతూ ఉండేవారు. దాని గురించి అతను మంచి వ్యాసం రాశాడు. అది చాలా మంచి వ్యాసం, అందరినీ ఆకట్టుకుంది. నేను ఇప్పుడు అంత ధైర్యం చేయట్లేదు, అభిమాన సంఘాల మొఖాల మీద ఉమ్మేయండి అనేసి ధైర్యం చేయట్లేదు. ఎందుకంటే అప్పటి అభిమాన సంఘాలకు ఇప్పుడు అభిమాన సంఘాలకి పెద్దగా తేడా లేకపోయినా కొంత తేడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు అభిమాన సంఘాల వాళ్ళు కొంత సోషల్ సర్వీస్ చేస్తారు. చిరంజీవి అభిమాన సంఘం వాళ్ళు బ్లడ్ డొనేట్ చేస్తామని కానీ, లేకపోతే ఎప్పుడైనా ఎవరైనా అవయవదానాలు చేయడానికి ప్రోత్సహించడం కానీ, లేకపోతే అవయవదానం చేసి వెహికల్ చేస్తున్నప్పుడు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేస్తాం కానీ, లేకపోతే కోవిడ్ లాంటి సమయంలో సర్వీసెస్ చేస్తాం కానీ, అన్నదానాలు చేస్తాం కానీ, ఇటువంటి కొన్ని సర్వీసెస్ చేస్తారు. కాబట్టి వాళ్ళని మనం అనకూడదు, వాళ్ళ అభిమాన సంఘ నాయకుడిని బట్టి ఏదో చేస్తారు అని చెప్పి అనుకోవచ్చు. ఈ క్రిటిక్స్ ఉన్నారు కదా, ఈ క్రిటిక్స్ అనే వాళ్ళు ఎవడైనా కానీ, అందులో ప్రముఖ దర్శకులు ఉన్నారు, మాజీ దర్శక నిర్మాతలు ఉన్నారు, పని పాఠాలైన వెధవలు ఉన్నారు. అంటే ఆ దర్శక నిర్మాతలు వెధవలు కదంటే వాళ్ళ వెధవలే. మీకు ఆ సినిమాకి సంబంధించిన కష్ట నష్టాలు, సాధక బాధకులు అన్నీ తెలుసు కదా. ఒక సినిమా అనేది ఒక భావోద్రేకానికి సంబంధించింది. ఇప్పుడు బావర్చీలో బిర్యానీ తిన్నాం, లేకపోతే ఎక్కడో బిర్యానీ తిన్నాం, పలానా రెస్టారెంట్లో బిర్యానీ బాగుందిరా, పలానా రెస్టారెంట్లో భోజనం బాగోలేదు, పలానా రెస్టారెంట్లో టిఫిన్ బాగుంది, పలానా రెస్టారెంట్లో చట్నీలు బాగున్నాయి అనేది మనం రుచిని బట్టి చెప్పగలం. భావోద్వేగాలను బట్టి ఎట్లా చెప్పగలం? ఒక ప్రేమ సినిమా అయితే ఒకడికి నచ్చుతుంది, ఒకడికి ఫైటింగ్లో ఉన్న సినిమా నచ్చుతుంది, ఒకడికి డ్యూయట్లో ఉన్న సినిమా నచ్చుతుంది, ఒకడికేమో ఏమైనా చూపిస్తే నచ్చుతుంది, ఒకడికేమో చూపించకపోతే నచ్చుతుంది, ఒకడికి హాస్యం నచ్చుతుంది. బ్రహ్మానందాన్ని బట్టి సినిమాకి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు.
అటువంటి పరిస్థితిలో భావోద్రేకాలకు సంబంధించిన వ్యవహారంలో మన యొక్క మనసులో ఉద్రేకం లేకపోతే మన యొక్క మనసులో ఒక స్పందన మనకు నచ్చింది నచ్చలేదు అనేది మిగతా వాళ్ళ మీద రుద్దుతానికి దట్టు ఇది కోట్లకు సంబంధించిన వ్యవహారం. హిట్ అయితే డబ్బులు వస్తాయి, ఫట్ అయితే అది నాశనం అయిపోతాడు నిర్మాత కానీ డిస్ట్రిబ్యూటర్లు కానీ దానికి సంబంధించిన వాళ్ళు కానీ. అట్లాగా సినిమాకి పనిచేసిన వాళ్ళు అందరినీ కూడా పక్కన పెట్టేస్తాడు. వీడి దిబ్బే ఐరన్ ఎక్కడ బాబు, వీడి సినిమా తీస్తే ఫ్లాప్ అయిపోయింది, మన పలానా సినిమా వల్ల నష్టాలు ఎదుర్కొన్నాం అని చెప్పి. అటువంటి టైంలో ఈ పని పాట లేని పోరంబోకు వెధవలంతా తయారవ్వి ఈ యూట్యూబ్ ఛానల్లో ఈ దరిద్రం ఒకటి వచ్చి పడింది కదా మనకి యూట్యూబ్ ఛానల్ అని చెప్పి వీళ్ళు కేకేస్తాం, వాళ్ళు రెచ్చగొడతాం. మరి బాబు ఇది ఎలాగుంది, అది ఎలాగుంది, ఇది ఎలాగుంది, ఇటు సంగీతం కానుంచి డైలాగులు కానుంచి సమస్త చెప్పేస్తాడు ఈడే మొత్తం. గతంలో ఒక వంద సినిమాలు తీసి దెబ్బతిని ఆ సినిమా వాళ్ళు నష్టపోయిన వ్యక్తిలాగా ఆ నిర్మాత వాళ్ళు కానీ, ఆ డైరెక్టర్ వాళ్ళు కానీ, ఆ సంగీత దర్శకుడు వాళ్ళు కానీ, ఆ మాటల రచయిత వాళ్ళు కానీ, ఆ డైలాగుల రచయిత వాళ్ళు కానీ, ఆ కెమెరామెన్ వాళ్ళు కానీ, ఆ స్టంట్ మాస్టర్ వాళ్ళు కానీ, ఆ టెక్నీషియన్ వాళ్ళు కానీ నష్టపోయిన వ్యక్తిలాగా ఆయన పెట్టుకున్నాడు కాబట్టి ఎలా తీసాడు, ఈ సన్నివేశం ఎలా తీస్తే బాగుండేమో. వీళ్ళకి సంబంధం ఏంటంటే ఒక డైరెక్టర్ ఆడి మనసుకు నచ్చిన కథ ఏదో హీరోకి చెప్తాడు, హీరోకి నచ్చుతుంది, నిర్మాతకు నచ్చుతుంది, వీళ్ళు ముగ్గురు కోఆర్డినేషనే. సినిమా అంటే ఇరవై నాలుగు క్రాఫ్ట్లు, తొంభై నాలుగు క్రాఫ్ట్లు, తొక్క తోటకూర ఏమీ ఉండదు. ముగ్గురే ప్రధానమైన వ్యక్తులు. హీరోకి నచ్చాలి, డైరెక్టర్ చెప్పిన విధానం నచ్చాలి, నిర్మాత దొరకాలి. ఆ మూడు ఉంటే ఒక సినిమా తయారవుతుంది. దానికి వాళ్ళు పడ్డ కష్టాలు ఎన్ని కష్టాలు పడ్డాయనేది ఏ నిర్మాతలైనా అడగండి. రామానాయుడు గారు లాంటి వాళ్ళు కానీ, లేకపోతే జగపతి బాబు ఫాదరు విబి రాజేంద్ర ప్రసాద్ లాంటి వాళ్ళు కానీ, వాళ్ళ చేతి వాచీలు కూడా అమ్మేసుకున్న సందర్భాలు ఉన్నాయని చెప్పి మనం సోషల్ మీడియాలోనే వాళ్ళ ఇంటర్వ్యూలోనే చూసాం కదా. అటువంటి మనం ఎవరు అంటే కామెంట్ చేయడానికి ఒక సినిమా రిలీజ్ అయింది, ఎవరెవరే ఇష్టం ఉంటే ఆ సినిమాలో కథ, ఓ పలానోడు కథ రాసాడంటే బాగుంటుంది అని వెళ్ళేవాడు ఉంటాడు, నిర్మాతను బట్టి వెళ్ళేవాడు ఉంటాడు, బ్యానర్ని బట్టి వెళ్ళేవాడు ఉంటాడు, లేకపోతే అందులో ఉన్న కమీడియన్స్ని బట్టి వెళ్ళేవాడు ఉంటాడు. ఎవడొకడు దేన్నో బట్టి వెళ్తే ఒక నాలుగు రూపాయలు వాళ్ళకి వస్తే దానివల్ల కొన్ని వందల వేల కుటుంబాలు, అది కూడా ఒక వ్యవస్థే కదా. ఆ వ్యవస్థ గురించి ఈ ఎదవలందరికీ ఎందుకు? నేను ఎదవలేదు పర్టికులర్గా ఒక పర్సన్ కాదు, మొత్తం ఎదవలందరికీ. ఈ క్రిటిక్స్ ఈ నా కొడుకులకి ఏం సంబంధం? వాడు వెయ్యి కోట్లు వచ్చిందని చెప్పుకుంటాడంటే చెప్పుకోవాలంటే అది ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన వ్యవహారం. ఆడికి వెయ్యి కోట్లు వచ్చి వీడికి లక్ష కోట్లు వచ్చిందని చెప్పి ఓ పక్కనేమో అల్లు అర్జున్కి రామచంద్రకి లంక పెట్టేస్తాం, అరవింద్కి చిరంజీవికి లంక పెట్టేస్తాం. అంత అవసరమా మనకి?
ప్రతి వాడికి జీవితంలో చాలా సమస్యలు ఉంటాయి. వాటి ఒక పరిశ్రమ, ఆ పరిశ్రమకు సంబంధించిన సమస్యలు, ఆ పరిశ్రమకు సంబంధించిన రిలేషన్లు, ఆ పరిశ్రమకు సంబంధించిన బంధుత్వాలు, వాళ్ళందరూ స్నేహితులే. పెళ్ళిళ్ళు కానీ, ఫంక్షన్లో కానీ, రిలీజుల్లో కానీ, లేకపోతే ఆ ఈవెంట్లో కానీ ప్రతిసారి కలుసుకుంటారు. వాళ్ళ బాల్య స్మృతులన్నీ నెమరు వేసుకుంటారు. మనం ఇలా చొంగ కార్చుకుంటా వింటాం, మళ్ళీ మనమే ఆ ఫ్యాన్స్ పేరు చెప్పి కొట్టుకు చస్తాం. కాబట్టి దయ ఉంచి ఈ విమర్శకులని వెధవలో కొంచెం విమర్శలు మానేయండి మీరు. ఎవడికి నచ్చితే ఆడు చూస్తాడు, ఆడు డిసైడ్ చేసుకోలేడా? ఆడు పలావ్ ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడో మీరు చెప్తారా? మిమ్మల్ని అడుగుతారా? ఆడు మందు ఏ బార్లో కొనాలో, ఎక్కడ మందు తాగాలో, లేకపోతే ఎక్కడ సినిమా చూడాలో, ఎక్కడ మాంసం కొట్టించుకోవాలో, ఎక్కడ కోళ్ళు కొనుక్కోవాలో, ఎక్కడ కూరగాయలు కొనుక్కోవాలో, ఎక్కడ వ్యాయామం చేయాలో, ఏ డాక్టర్ చూపించుకోవాలో, ఏమీ మిమ్మల్ని అడగట్లేదు కదా. ఒక్క సినిమాలకు సంబంధించి ఎందుకు పరిగెడుతున్నారో మీరు అర్థం కావట్లేదు. కాబట్టి సినీ విమర్శకులు అనేవాడు కానీ, సినీ క్రిటిక్స్ అని చెప్పు తిరుగుతున్న వెధవలో, పోరముఖ వెధవలో వీళ్ళందరూ కూడా ఏ సినిమాకి కూడా, చిన్న సినిమా అవ్వచ్చు, పెద్ద సినిమా అవ్వచ్చు, బతకనివ్వండి అయ్యా. ఒక వ్యవస్థ చంపేస్తానికి ఎలా తయారైపోయారండి. మిగతా ఇట్లకే లేదు. మీరు పట్టించుకోవాలంటే మెడికల్ ఫీల్డ్కి సంబంధించి మీరు వీడియోలు చేస్తే కోటి తెలుగులో కోటి వీడియోలు చేయొచ్చు. నేను ఒక పది వీడియోలు చేసి చూపిస్తాను కంటిన్యూగా. ఇదే జనవరి నెలలో మొదలుపెట్టి మెడికల్కి సంబంధించి వైద్య ఆరోగ్య శాఖలో డాక్టర్ల దగ్గర నుంచి, మందుల షాపు దగ్గర నుంచి, మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి, మెడికల్ కంపెనీల వరకు జరిగే అన్యాయాలు, అక్రమాలు, దురాఘాతాలకు సంబంధించి నేను పది వీడియోలు చేస్తాను. దీని గురించి ఎందుకు చెప్పానంటే, మొన్న ఆడు ఎవడో రిలీజ్ అవ్వకముందే మూడు సినిమాలు అటర్ ఫ్లాప్ అయిపోతాయని చెప్పి అంటున్నాడు. ఆడికి ఏంటి సంబంధం అనే ఉద్దేశంతో వీడియో చేశాను తప్ప ఆ క్రిటిక్స్ ఎవడో కూడా నాకు ఎవడో తెలీదు. వాళ్ళ క్యాస్ట్ కానీ, వాళ్ళ కులం కానీ, వాళ్ళ మతం కానీ, వాళ్ళ యొక్క జీవన విధానం కానీ నాకు తెలియదు. కానీ వీళ్ళంతా కూడా నా దృష్టిలో అయితే బోకెదవలే. ఆడు ఎంత గొప్ప చెప్పొచ్చు, కామెంట్లు చేసేస్తాడు ప్రతి ఓడుని. నేను మాజీ నిర్మాతనండి, దర్శకుడండి అని చెప్పి ఒకడు తయారవుతాడు. నేనేమో ప్రజెంట్ దర్శకుడిని ఒకడు తయారవుతాడు. ఎందుకురా మీరు కూడా ఒకప్పుడు దర్శకులే, ఒకప్పుడు నిర్మాతలే, ఒకప్పుడు సినీ ఫీల్డ్ మీద బతికిన వాళ్ళే కదా. ఇప్పుడు వస్తున్న సినిమాలు, రాబోతున్న సినిమాలు, వచ్చే సినిమాలు ఎందుకు చంపేస్తారు ప్రజలు? ఎంటర్టైన్మెంట్ ఒక మూడు మూడు నీ దగ్గరకు వచ్చి కూర్చుంటే ఒక నిమిషం ఎంటర్టైన్ చేయగలవా? నీ కష్టాలు చెప్పాను చంపేస్తావు. ఓ టీ ఇస్తావు, టీ ఇచ్చి చెప్తావు, నాకు పెద్ద కొడుకు ఎలా చేసాడో, పెద్ద కోళ్ళు ఎలాగ టార్చర్ పెట్టేస్తుంది, చిన్న కోళ్ళు ఎలా టార్చర్ పెట్టేస్తుంది, నా కూతురు అక్కడికి వెళ్ళిపోయింది, నా అల్లుడు ఎలాగ చెప్పి నీ ఎదవ కష్టాలన్నీ చెప్తావు. అవి లేకుండా కొంచెం పోయి పాటలు ఉంటాయి, ఫైట్లు ఉంటాయి, అన్నీ నిజమవుతాయా? సినిమాలో అన్నీ నిజమవుతాయా? అలాగైతే సొసైటీని బాగు చేసి సినిమాలు వచ్చినప్పుడు సొసైటీ బాగుపడిపోయిందా? లేకపోతే సొసైటీని పాడు చేసి సినిమాలు వచ్చినప్పుడు సొసైటీ పాడిపోయి పాడైపోయిందా? సినిమాలు మనిషి మీద ప్రభావితం చూపవు. కాబట్టి సినిమాల మీద రివ్యూలు మానేసుకోండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ, అదే సందర్భంలో ఈ అభిమాన సంఘాలందరికీ కూడా మీరు సర్వీస్ చేసినా చేయకపోయినా, ఏం చేసినా ఏం చేయకపోయినా, మీరు అభిమాన నాయకుడు యొక్క సినిమా రిలీజ్ అయినప్పుడు ఏవైనా చేసుకోండి, కానీ దయచేసి పాలాభిషేకాలు చేయకండి. పాలు దొరుకుతూ కష్టం అయిపోతుంది కాబట్టి ఆ పాలు ఏ హాస్పిటల్కో పట్టి పట్టుకెళ్ళి పంచిపెట్టండి. మీకు అంతగా ఒళ్ళు కొవ్వెక్కి దోలెక్కి ఉంటే కోసుకొని మీరు రక్తం చేయండి. ఎందుకంటే మీరు పోతే పెద్ద ప్రమాదం కాదు. నూట నలభై కోట్ల మంది భారతీయులు ఉన్నారు, అన్ని పశువులు లేవు, అన్ని గోవులు లేవు, అంత పాల ఉత్పత్తి మన దేశంలో జరగట్లేదు. కానీ అందరికీ పాలు అందుతున్నాయి. ఆ పాల గురించి కూడా మనం ఆలోచించవలసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి రాజకీయ నాయకులకు కానీ, ఈ సినీ నాయకులకు కానీ, సినీ హీరోలకు కానీ దయచేసి పాలాభిషేకాలు మాత్రం చేయకండి. మీరు రక్తాభిషేకాలు చేయండి, మీ కిడ్నీలు తీసి ఇచ్చేయండి, మీ పేగులు దండేసేయండి, గొడవ వదిలిపోతే జనం చెప్పుకుంటారు. ఆ అభిమాన హీరో కుటుంబ సభ్యులు ఎవరో ఒకడు వచ్చి ఒక రెండు లక్షలు మూడు లక్షలు మీ కుటుంబానికి పాడేస్తాడు. అటువంటి పనులు చేయండి తప్ప ఈ పాలాభిషేకాలు లాంటివి మానుకోండి అని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామోహన్ రావు, జై హింద్.